ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తస్మాద్విరాడజాయత తస్మాద్విరాడజాయత విరాజో అధిపురుషః విరాజో అధిపురుషః స జాతో అత్యరిచ్యత స జాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమథో పురః పశ్చాద్భూమిమథో పురః. ఇది పురుష సూక్తంలో మరో మంత్రం అండి. ఇప్పుడు ఈ మంత్రం అర్థాన్ని చెబుతాను. తస్మాత్ విరాడజాయత అంటే ఆ పరమ పురుషుడు నుండి బ్రహ్మాండము ఉద్భవించింది. విరాజో అధిపురుష, ఆ బ్రహ్మాండముతో పాటు బ్రహ్మ ఆవిర్భవించాడు. ఆ తర్వాత స జాతో అత్యరిచ్యత అంటే ఆ బ్రహ్మదేవుడు వెంటనే ఆ బ్రహ్మాండాన్నంతా వ్యాపించాడు. అలా వ్యాపించిన తర్వాత పశ్చాత్ భూమి మథోపురః, ఆ తర్వాత బ్రహ్మదేవుడు భూమిని సృష్టించి భూమిలో వ్యాపించాడు. ఆ తర్వాత ప్రాణుల శరీరాలను సృష్టించి ఆ శరీరాలలో కూడా వ్యాపించాడు. కాబట్టి ఈ విధంగా భగవంతుడు మొదట బ్రహ్మాండాన్నంతా వ్యాపించి ఆ తర్వాత పిండాండాలను వ్యాపించాడు అని ఈ మంత్రంలోని అర్థం. పురుష సూక్తం గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఓం నమో నారాయణాయ.